నమస్కారం, welcome to Amulya Astro numerology. ఈరోజు మనము ఎవరైతే 9వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖు జన్మిస్తారో వారికి ఈ 2024లో ఎలా ఉంటుంది అంటే, ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి మాత్రమే ఈ 2024లో చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు రాజులు వీరే, వీరి లైఫ్లో ఎలా ఉంటుందంటే వీరే ఒక కింగ్లా ఉంటారనమాట. సో ఎలా అంటే ఈ సంవత్సరం కుజుడు వీరికి అధిపతి. ఈ 9వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖు వారికి అధిపతి వచ్చేసి కుజుడు అనమాట. సో ఈ సంవత్సరం 2024లో మనకి రాజే కుజుడు అనమాట. సో అలాంటి రాజు ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఇంకా ఎక్కువగా కుజుడు అనేది ప్రయోజనాలు అనేది చేయడం ఇంకా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి కుజ ప్రభావం అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఎవరైతే 9, 18, 27వ తేదీలో పుట్టిన వారికి ఈ 2024లో మహా అద్భుతమైన జీవితం అనేది ఈ సంవత్సరం వీరు ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. అసలు ఇన్ని సంవత్సరాలు అంటే బేసిక్గానే ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి సెటిల్ అవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది. కానీ ఈ సంవత్సరం ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి అసలు వాళ్ళకి 20 సంవత్సరాలు ఉండని, 5 సంవత్సరాలు ఉండని, 10 సంవత్సరాలు ఉండని, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా మంచి జరుగుతుంది. వారికి ఖచ్చితంగా number 1 పొజిషన్లోకి రావడం జరుగుతుంది. ఏ ఫీల్డ్లో వారికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అండ్ ఇంకోటి ఏంటంటే వీరికి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఇంకొంచెం మంచి పొజిషన్లో ఉంటారు. అండ్ ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి కూడా లోపల అంటే వారికి ఇంకా ఎవరు దీంట్లో పుట్టిన date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఇంకా ఎలాంటి వారు ఇంకా పైకి రావడం అనేది జరుగుతుంది, ఎలాంటి వారికి ఇంకా త్వరగా ప్రయోజనాలు అనేది కలుగుతాయి అనేది ఫుల్ video చెప్పడం జరుగుతుంది. సో ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మీకు ఆస్ట్రాలజీ పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. 100% సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఈ 2024లో ఏంటి అని అంటే బేసిక్గానే అన్ని గ్రహాల కంటే కూడా కుజుడు అనేది ఈ సంవత్సరం 2024లో రాజు అనమాట. సో అండ్ వ్యాపారాలకు కూడా ఈయన అధిపతి. సో ఇంకోటి ఏంటంటే ఈయన ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారు ఈ కుజుడు అధిపతి కావున, సో కుజుడు అనేది ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి అధిపతి కావున వీరికి ఏంటంటే ఈ 2024లో ఎవరైతే జాబ్ రాకుండా ట్రై చేస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా జాబ్ రావడం అనేది జరుగుతుంది. వారి నేమ్ ఏదైనా కానీ, వారి రాశి ఏదైనా కానీ, అండ్ వారి date ఆఫ్ బర్త్ మాత్రం ఖచ్చితంగా ఇదే అయి ఉండాలి. వారి నేమ్ ఏదైనా, వాళ్ళ రాశి ఏదైనా, వాళ్ళకి ఇంకేదైనా ఏదైనా పర్లేదు, కానీ date ఆఫ్ బర్త్ మాత్రం ఇదైతే original date of birth, certificate date of birth కాదు, ఒరిజినల్ date ఆఫ్ బర్త్ మాత్రమే ఇదైనట్లయితే ఈ 2024లో వారు స్థిరపడడం అనేది 100% అనేది జరగడం జరుగుతుంది. సో వీరికి ఎవరికి అంటే ఈ డేట్స్లో పుట్టిన వారికి, ఇంకా ఈ డేట్స్లో పుట్టిన వారికి లక్కీ number ఎట్లా రావాలి అని అంటే సో ఈ 9వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖు పుట్టిన వారికి వారి లక్కీ number కానీ వారి నేమ్ number కానీ ఈ 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ 7 కానీ వచ్చినట్లయితే వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం 100% గుడ్ ఫలితాలు అనేది జరుగుతుంది. అండ్ ఈవెన్ అసలు జీరో పొజిషన్, అసలు వాళ్ళకి తినడానికి కూడా తిండి లేదు అంటే చాలామంది కూడా జాబ్ లేక అండ్ ఇంకొకటి చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం జరుగుతుంది చాలామందికి. సో ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి మాత్రం 2024లో వాళ్ళు ట్రై చేసినట్లు అట్లీస్ట్ ఒక అడుగు వేసినా చాలు, ఆటోమేటిక్గా 100 అడుగులు అనేది వేయడం జరుగుతుంది 2024లో. అండ్ ఇంకొకటి ఏంటంటే వారి date ఆఫ్ బర్త్ ఇది వచ్చి వారి లక్కీ number కానీ లేదంటే వాళ్ళ ఏదైతే ఉంటుందో వాళ్ళ నేమ్ ప్రకారం వారి number కానీ ఇవి వచ్చినట్లయితే 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ 7 కానీ 9 కానీ వచ్చినట్లయితే వారికి అనేది ఈ సంవత్సరం ఖచ్చితంగా జాబ్ రావడం జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం అవ్వడం జరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి ఏంటి అని అంటే ఎవరైతే పార్ట్నర్షిప్ చేస్తారో వారు మాత్రం ఖచ్చితంగా వారికి పార్ట్నర్స్కి మధ్య చిన్న చిన్న గొడవలు అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరి వ్యాపారం మాత్రం ఖచ్చితంగా 100% number 1 పొజిషన్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ లాసుల్లో ఉన్నా సరే వీరు ఈ సంవత్సరం ఖచ్చితంగా మంచి పొజిషన్లోకి వెళ్తారు. అండ్ లాభాల్లో ఉన్న వారికి ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో వీరికి ఇదే 9వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖు పుట్టిన వారికి వారి లక్కీ number కానీ వాళ్ళ నేమ్ number కానీ 5 కానీ 6 కానీ 8 కానీ వచ్చినట్లయితే వారికి ఖచ్చితంగా కొంచెం కొంచెం బ్యాడ్గా జరగడం అనేది జరుగుతుంది. సో ఏంటంటే వీరికి ఎక్కువ లేజినెస్ ఉండడం అనేది జరుగుతుంది. 100% వీళ్ళు వర్క్ అనేది చేయకపోవడం అనేది జరుగుతుంది. ఏదైనా ఒక పని చేస్తున్నారు అని అంటే మధ్యలో చాలా రకాలైన ఆటంకాలు రావడం అనేది జరుగుతుంది ఈ సంవత్సరం. సో వీరు కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే వీరు కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం 2024లో మంచి పొజిషన్లో ఉండడం అనేది జరుగుతుంది. సో అన్నిటికంటే కూడా ఎక్కువ స్కోప్ ఎవరికి ఉంది అని అంటే 1 2 3 4 7 9 వాళ్ళ నేమ్ number కానీ వాళ్ళ లక్కీ number కానీ ఇలా వచ్చినట్లయితే వీరికి మంచి పొజిషన్లో ఉండడం అనేది జరుగుతుంది. సో ఏంటి అని అంటే numerology ప్రకారం ఒక్కొక్క నేమ్కి ఒక్కొక్క లెటర్ అనేది ఒక్కొక్క number అనేది రావడం జరుగుతుంది. సో మీ నేమ్ ప్రకారం మీకు numerology లో గుడ్ పొజిషన్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సంవత్సరం మంచి జరుగుతుంది. సో ఈ సంవత్సరం కుజుడు అధిపతి కావున బేసిక్గానే కుజుడు అధిపతి అయితే మనకి కోపం ఎక్కువ ఉంటుంది, మనము ఎదుటి వాళ్ళని బాగా అంచనా వేయగలుగుతాము. సో ఈ సంవత్సరం ఏంటంటే వీరు ఏదైతే అనుకుంటారో మనసులో అది ఖచ్చితంగా జరుగుతుంది. వీరికి ఇంకా ఏంటంటే వీరికి అనుకోని సమస్యలు వచ్చినా సరే వీరి యొక్క తెలివితేటలతో అవి చాలా వరకు కూడా సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. వీరిని ఎంతమంది ఏం చేయాలనుకున్నా సరే వీరిని ఏమీ చేయలేరు అనమాట. సో శత్రువులు కూడా వీరికి ఈ సంవత్సరం మిత్రులై ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ 9వ తారీఖు కానీ 18వ తారీఖు కానీ 27వ తారీఖు కానీ పుట్టిన వారికి అసలు ఈ సంవత్సరం 2024లో వాళ్ళు బంగారం కొనుక్కోవాలనుకున్నా కొనుక్కోగలరు, వాళ్ళకి గృహం కొనుక్కోవాలనుకున్నా కొనుక్కోగలరు, వారు ల్యాండ్స్ కొనుక్కోవాలనుకున్నా కొనుక్కోగలరు. లేదు చాలామందికి కూడా కోర్టు పరంగా అంటే చాలా రేర్గా ఉంటాయి, కోర్టు పరంగా సమస్యలు ఉన్నా సరే వీరికే కోర్టు పరంగా మంచి ఫలితాలు, అంటే వారికి వీరి సైడే జడ్జ్మెంట్ అనేది రావడం కూడా జరుగుతుంది ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా సరే ఈ సంవత్సరం 2024లో వీళ్ళదే పై హ్యాండ్, అప్పర్ హ్యాండ్ అనమాట. సో వీరేంటంటే చేయాల్సింది ఏంటంటే వీరు ఏదైతే అనుకుంటున్నారో అది కనుక చేసినట్లయితే ఈ సంవత్సరం అది జాబా ఏదైనా ఎగ్జామ్సా. అండ్ కొంతమంది ఏంటంటే ఫారెన్ వెళ్ళాలనుకుంటారు, ఫారెన్ వెళ్ళే వారికి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టూడెంట్స్కి చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేది రాయడం జరుగుతుంది, వారికి కూడా ఈ సంవత్సరం వీరికే సీట్ రావడం కూడా జరుగుతుంది. అండ్ వ్యవసాయం చేసే వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఈ సంవత్సరం 2 పంటలు రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ 2024లో వీరు మ్యాక్సిమం కూడా రెడ్ కలర్ డ్రెస్సెస్ అనేది ప్రిఫర్ చేయడం చాలా మంచిది. లేదు అని అంటే వైట్ కలర్, ఈ రెండు ప్రిఫర్ చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరికి ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఇంకా మంగళవారం కూడా మంచిగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే వీరు ఏదైనా చేయాలనుకుంటే మంగళవారం రోజు చేసినట్లయితే మంచిగా ఉంటుందన్నమాట. సో ఏ వారంలోనైనా సరే మంగళవారం, ఏ నెలలోనైనా సరే మంగళవారం, లేదంటే ఏ మంత్లో అయినా సరే వీరు ఏదైనా చేయాలనుకుంటున్నారు, ఒక జాబ్కి అప్లై చేయాలనుకుంటున్నారు, ఒక జాబ్ జాయినింగ్ అవ్వాలనుకో, ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఈ సంవత్సరం ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి వేరే వేరే కంట్రీస్కి వెళ్ళడానికి ఛాన్సెస్ అనేది 100% ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా ట్రై చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. సో ఎవరైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకునే వారికి మాత్రం ఈ సంవత్సరం వీరికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో వీరు వ్యాపారం స్టార్ట్ చేసినా సరే విత్ ఇన్ ఈ 2024 అయిపోయేసరికి వీరు number 1 పొజిషన్లో లేదంటే మంచి పొజిషన్లో ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ 2024లో ఏంటంటే కానీ వీరికి ఈ 2024లో జరిగే కొంచెం చెడు ప్రయోజనాలు ఏంటి అని అంటే వీరికి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. గృహం లోపల వీరికి ఫ్యామిలీ పరంగా కొంచెం చిన్న చిన్న సమస్యలు అనేది రావడం జరుగుతుంది. వీరు మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా నెగిటివిటీ అనేది వీరి చుట్టూ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరి ఏమనుకున్నా ఏం చేసినా సరే ఎదుటి వ్యక్తికి వీరి ఈ సంవత్సరం ఖచ్చితంగా అర్థం కాదు. వీరికి ఏంటి ఈ 2024లో ఏంటంటే వీరికి నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అని అంటే వీరు ఏం చేయకపోయినా వీరి దగ్గరికి అదృష్టం రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది comment చేశారనమాట మ్యారేజ్ పరంగా సమస్యలు అని. సో ఈ సంవత్సరం ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఖచ్చితంగా మ్యారేజ్ అయితే అవుతుందండి. సో ఎవరైతే మ్యారేజ్ ఇంకా అవ్వలేదు, 35 ఇయర్స్ దాటిన తర్వాత కూడా మ్యారేజ్ అవ్వలేదు అనుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా సొల్యూషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ ఇయర్ అనేది ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి పట్టిందల్లా బంగారమే అనమాట. సో వారు ఏంటంటే ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి హ్యాండ్ పెట్టినా లెగ్ పెట్టినా ఖచ్చితంగా వారికి మంచి జరుగుతుంది అనమాట. సో ఈ 2024లో రాజులు వీరే అనమాట. సో కుజుడే అన్ని గ్రహాల కంటే కూడా అధిపతి అనమాట. సో ఇంకొకటి ఏంటంటే వ్యాపారానికి కూడా వీరే అధిపతి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరికి ఏంటంటే ఎక్కువ మాట్లాడకపోవడం వల్ల 2024లో వీరు ఎక్కువ మాట్లాడడం వల్ల కొన్ని ఎక్కువ సమస్యలు రావడం అనేది జరుగుతుంది. వీరు వినడం ఎక్కువైతే ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మాట్లాడడం కొంచెం తగ్గిస్తే. ఎందుకంటే వీరికి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఎక్కువగా కోపం వస్తుంది ఈ సంవత్సరం. ఖచ్చితంగా వీరి మాట వినాలి అనుకుంటారు, అవతల వాళ్ళు విన్నా వినకపోయినా మీకు రావాల్సిన ఫలితాలు అయితే రావడం జరుగుతుంది. సో మీ పని మీరు చేసుకుంటా వెళ్ళినట్లయితే ఈ సంవత్సరం 9వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖు పుట్టిన వారికి ఈ 2024లో అద్భుతమైన ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో మీకు ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఇంకా రిమైనింగ్ ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. 100% సొల్యూషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు ఆస్ట్రాలజీ పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా. సో లక్కీ number తెలుసుకోవడం తెలియకపోతే నాది ఆల్రెడీ ప్రీవియస్ video లో నేను పోస్ట్ చేశాను, చూసుకోండి. Subscribe Amulya Astro numerology, like, share, subscribe. Thank you.